నెంబర్లు ఏవైతే ఉన్నాయో న్యాయమైన వాటిని అన్నిటినీ పరిష్కరించి వాటికి కూడా పాసుబుక్కులు ఇస్తాము. ఒక సర్వే నెంబర్లో ఏ కారణం చేతైనా ప్రభుత్వం భూసేకరణ చేసినా, ఏదైనా కోర్టు కేసు ఉండి ఉన్న కారణంగా ఆ నెంబర్ మొత్తం ప్రొబిటల్ లిస్టులో ఉంటే దానిని విభజించి మిగిలిన ఆస్తినంతా ఎవరి భూమిని వారికి పూర్తి రైట్స్ ఈ చట్టంలో కల్పించబడింది. మనిషికి ఆధార్ ఎలా ఉందో ప్రతి రైతన్నకు ఒక భూధారు ఖాతానిస్తాము. ఆధారు బటన్ నొక్కితే మీ వివరాలన్నీ ఎలా వస్తాయో ఈ భూధారు మీ సెల్లులో బటన్ నొక్కితే మీకున్న పూర్తి ఆస్తి వివరాలన్నీ వస్తాయి. ప్రతి భూమి సర్వే రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు సర్వే మ్యాపు కంపల్సరిగా ఉండే అంశాన్ని ఈ చట్టంలో పొందుపరచబడింది. దాన్ని మీ పాస్బుక్లో ఆ సర్వే మ్యాప్ని ప్రింట్ చేసి శాశ్వతంగా మీ భూమికి సమస్య లేకుండా ఉండే విధంగా ఈ చట్టంలో పేర్కొనబడింది. ఎవరైనా స్వచ్ఛందంగా మీ భూమిని సర్వే చేయించుకుంటే చేయించుకునే వెసులుబాటునిస్తూ వారి వారి భూమిని కూడా వారి పాస్బుక్లో ఆ సర్వే మ్యాప్ ప్రకారం ఆ మ్యాప్ను కూడా ప్రింట్ చేసే అంశాన్ని ఈ చట్టంలో పొందుపరచబడింది. ఇలా చెప్పుకుంటా పోతే సుమారు ముప్పై నాలుగు ముప్పై ఐదు అంశాలు పేదవాడికి ఉపయోగపడే మన ఇందిరమ్మ ప్రభుత్వంలో, పేదవాడి కన్నీరు తుడిచే మన ఇందిరమ్మ ప్రభుత్వంలో పేదవాడికి లాభం చేసే విధంగా ఈ చట్టం నిర్మించబడింది. అదే రకంగా మీరు ఒకటి గమనించాలి, రెండు వేల ఇరవై చట్టం ఆనాటి దొరవారు తెచ్చిన చట్టం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మూడున్నర సంవత్సరాలైనా వాటికి రూల్స్ లేవు, రెగ్యులేషన్స్ లేవు. దొరగారి నేలక మీద నుంచి ఏ పదం వస్తే అదే రూలు, అదే చట్టంలాగా వంటెద్ది పోకడతో ఆనాటి చట్టం సామాన్య ప్రజలని ఎలా ఇబ్బంది పెట్టిందో ప్రత్యక్షంగా ఇక్కడున్న నా ఆడబిడ్డలు, అన్నదమ్ములు వేలాది మంది అనుభవించిన వాళ్ళే.
కానీ మన ఇరవై ఇరవై ఐదు భూభారతి చట్టానికి రూల్స్ తేటమే కాకుండా ఆ రూల్స్ కూడా పేదవాడికి ఉపయోగపడే విధంగా రెవెన్యూ అధికారుల్ని రెవెన్యూ ఆఫీసుల్లో ఉండకుండా వారిని ప్రతి రెవెన్యూ గ్రామానికి పంపించి ప్రతి రెవెన్యూ గ్రామాలలో ప్రజలకు ఉన్న సమస్యలని ప్రత్యక్షంగా విని వాటిని అక్కడికక్కడే పరిష్కరించే వాటిని పరిష్కరించి అక్కడ పరిష్కరించిన వాటిని పై అధికారులకు పంపించే కార్యక్రమాన్ని ఈ చట్టంలో పొందుపరచబడింది. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు జిల్లాలలో నాలుగు మూలల పైలట్గా ఈ చట్టాన్ని అమలు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. మిగిలిన అన్ని మండలాలలో జిల్లా కలెక్టర్లే స్వయంగా వచ్చి ఈ నూతనకల్లో జరిగిన సమావేశంలాగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అన్ని మండలాల్లో ఈ అవగాహన సదస్సును ఏర్పాటు చేశాం. ఈ చట్టం మీద పూర్తి అవగాహన మీకు వస్తే భవిష్యత్తులో ప్రతి రెవెన్యూ గ్రామానికి ఎంఆర్ఓ స్థాయి అధికారులు మీ గ్రామానికి వస్తారు. మీరు ఏ ఆఫీస్ చుట్టూ తిరగనక్కర్లేదు. ఆనాడు ధరణి టైంలో అప్లికేషన్ అప్లోడ్ చేయాలి అంటే వెయ్యి రూపాయలు, పన్నెండు వందల రూపాయలు ఎన్నిసార్లు అప్లై చేస్తే అన్నిసార్లు కట్టాల్సి వచ్చేది. ఈ చట్టంలో ఒక్క రూపాయి కూడా తీసుకోము. అప్లికేషన్ కూడా అధికారులే ప్రింట్ చేసి మీకు ఇస్తారు. దాంట్లో మీ సమస్యని టిక్కు పెడితే అక్కడే పరిష్కరిస్తారు. అంతేకాదు, ఈ కొత్త చట్టంలో కొన్ని అంశాలు మీకు చెప్పదలుచుకున్నాను. ఇందాక రైతన్నలు అడిగినట్లు ఏదైతే సాదా బైనామాలు తొమ్మిది లక్షల ఇరవై ఆరు వేల అప్లికేషన్లు ఆనాడు ఆన్లైన్లో చేసి పెండింగ్ ఉన్నాయో, న్యాయమైన వాటన్నిటినీ శాశ్వతంగా పరిష్కరించి వాటికి ఈ చట్టం ద్వారా పాసుబుక్కులు ఇస్తాము. భూభారతి రెండు వేల ఇరవై ఐదు ఇందిరమ్మ బ్రాండ్ అది.
ఏ ఇందిరమ్మ ప్రభుత్వం వస్తే రైతన్నుల కష్టాలు తీరుతాయని, భూములున్న ఆసాములకి భరోసా కల్పిస్తారని గడిచిన ఎన్నికల్లో మీ అందరి దీవెనలతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల ఆశీస్సులతో ఈనాడు ఇందిరమ్మ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చెప్పిన ప్రతి అంశాన్ని పూర్తి చేస్తూ రైతులకి, భూములున్న ఆసాములకి భద్రత కల్పించే ఈ భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని ఈ నెల పద్నాలుగో తారీఖు మహానుభావులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ఉండే భూమన్నలకి, రాష్ట్ర ప్రజలకి ఈ భూభారతిని అంకితం చేసిన సంగతి మీ అందరికీ తెలియంది కాదు. అసలు ఎందుకు ఈ భూభారతి తేవలసి వచ్చింది? ఎందుకు ఆనాటి ధరణి రెండు వేల ఇరవై చట్టంతో రాష్ట్ర వ్యాప్తంగా భూములున్న భూ ఆసాములు కానీ రైతన్నలు కానీ ఏమి ఇబ్బంది పడ్డారు? ఇబ్బంది పడ్డా పడ్డారని తెలిసి కూడా ఆనాటి దొరవారి దొర పోకడ అంతగా ఉండటానికి కారణమేంటి అనే అంశాల గురించి మనం ఒక్కసారి చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాటి ప్రభుత్వం ఒక చట్టాన్ని చేస్తే ఆ చట్టం ప్రతి ఇంటిలో చుట్టంలా ఉండాల్సింది పోయి కేవలం ఆ చట్టం నాలుగు వ్యక్తులకి, నలుగురు వ్యక్తులకి నాలుగు గోడల మధ్యలో మహా అద్భుతంగా చేశామని వారికి వారు డబ్బాలు కొట్టుకుంటూ ప్రజల మధ్యకి పోతే ఆ ధరణి చట్టంతో సామాన్య ప్రజలకి ఐదు కుంటలు పది కుంటలు భూములున్న ఆసాములకి అభద్రతకు లోను కావటమే కాకుండా నిద్రలేని రాత్రులు ఆ పేద రైతులు, ఆ కొద్దిగా భూమున్న ఆసాములు ఎంత ఇబ్బంది పడ్డారో, కష్టాలు పడ్డారో, ఎన్ని ఆఫీసుల చుట్టూ చెప్పులు అరిగిందాకా తిరిగారో మనందరికీ తెలియంది కాదు. ఆ ధరణి చట్టమే ఆనాటి ప్రభుత్వాన్ని ఆతాల పాతాల లోకానికి తొక్కిందన్నది కూడా నిజం. ఆనాడు మన నాయకులు చెప్పారు, వచ్చేది మీ దీవెనలతో ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదోడు మెచ్చేది నచ్చేది రైతన్నలకి అండగా ఉండే చట్టాన్ని తీసుకొస్తామని చెప్పి ఆ ధరణిని బంగాళాఖాతంలో వేస్తామని మరొక్క మాట చెప్పాం. ధరణిని బంగాళాఖాతంలో వేయటం అంటే ఆ కంప్యూటర్ని తీసుకెళ్లి బంగాళాఖాతంలో వేయటం కాదు.
అక్కడుండే టేబుల్ని తీసుకెళ్లి బంగాళాఖాతంలో వేయటం కాదు. ధరణిని బంగాళాఖాతంలో వేయటం అంటే ఆనాటి ప్రభుత్వం చేసిన చట్టాన్ని, ఆ చట్టం వాళ్ళ ప్రయోజనాల కోసం ఏదైతే స్వార్థం కోసం చేశారో ఆ చట్టంలో అనేక లొసుగులని సవరించి ఏ పేదవాడు, ఏ బుక్కెడన్నం పెట్టే రైతన్న, ఏ భూములున్నా ఆసాములు కోరుకుంటున్న చట్టాన్ని తెస్తామనే ఉద్దేశము. ఆనాడు భూభారతి, ఈనాడు భూభారతి, ఆనాడు ధరణి. ఆ ధరణిని గురించి ఎన్ని గంటలు మాట్లాడుకున్నా ఇందాక రైతన్నలో ఎనిమిది పది మంది వారి ఆవేదన ఎలబుచ్చారు. ఒక రైతన్న చెప్తున్నాడు, నాకు ఆరు ఎకరాలు ఉండేది, అది అసలు ఈనాడు పాసుబుక్కులు నాకు ఉండేది, ఈనాడు ఆనాడు ధరణిలో అది కనిపించలేదు, చెప్పులు అరిగిందాకా తిరిగాను, నీ భూమి ఎక్కడుందో మాకు కనపడట్లేదు, చట్టంలో దాన్ని మీకు చేర్చాలి అంటే మా దగ్గర ఎవరి దగ్గర అధికారం లేదు, మీకు ఓపుకుంటే కోర్టుకు పోండయ్యా అని చెప్పారని ఆ రైతన్న చెప్తున్నాడు. జన్నారెడ్డి గారు వారు ఇందాక కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, గౌరవ ఎమ్మెల్యే గారు అడుగుతున్నారు అదే జన్నారెడ్డి వారికి కుటుంబానికి సంబంధించిన ఆస్తికి సంబంధించింది పూర్తి ఫైల్ని గౌరవ కలెక్టర్ గారిని రెండు మూడు రోజుల్లో నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు తెమ్మని చెప్పాను. దానిని ఎలా శాశ్వతంగా పరిష్కరించవచ్చో ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో ఆ విషయాన్ని శాశ్వతంగా మీకు ఇబ్బంది లేకుండా, పేదవాడికి కష్టం రాకుండా ఉండే విధంగా ఆ సమస్యని పరిష్కరించడం జరుగుద్ది. ఏదైతే ఈ భూభారతి ఉందో, ఒక చట్టం ఉందో, ఒక కొత్త చట్టాన్ని ఒక ప్రభుత్వం చేసిందో, ఒక చట్టం చేస్తే అది పేదవాడికి ఉపయోగపడేలా ఉండాలి, పేదవాడు కష్టాలు తీర్చేలా ఉండాలి, భూములున్న ఆసాములకి ఒక భద్రత కల్పించేలా ఉండాలి. నా భూమికి డోకా లేదు ఈ చట్టం వల్ల అనే విధంగా చట్టం ఉండాలి. ఆనాడు రెండు వేల ఇరవై చట్టం చేస్తే దాంట్లో ఎక్కడికి పోయినా ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంటే దాన్ని గ్రహించకుండా పైగా బుకాయించుడొక్కటి, మా చట్టం అమృతం, ఈ అమృతం ప్రతి మందుకి ప్రతి జబ్బుకి మందులా పనిచేస్తుందని ఆనాటి పెద్దలు బుకాయించారు తప్ప ఆ చట్టంలో ఉండే లొసుకులని సరిదిద్దాలని కనీస ఇంగిత జ్ఞానం కూడా ఆనాటి పెద్దలకు లేదు.
ఈనాడు మనం చట్టం చేశాం, ప్రజలు కోరుకున్న చట్టాన్ని చేశాం. చట్టం చేసినా పైలట్గా రాష్ట్ర వ్యాప్తంగా ముందు నాలుగు మండలాల్లో సేకరించాం. ఏదైతే నిన్న జిల్లా కలెక్టర్లతో రెండున్నర గంటలు వీడియో కాన్ఫరెన్స్ తీసుకున్నాను నేను, సిఎస్ గారు తీసుకుంటే గౌరవ కలెక్టర్లు అనేక సూచనలు ఇచ్చారు. ఆ సూచనలో మంచి వాటి అన్నింటినీ ఈ పైలట్ ప్రాజెక్ట్ పూర్తయిన తర్వాత జూన్ రెండవ తారీఖు నుంచి ప్రతి గ్రామానికి రెవెన్యూ అధికారులు మీ మీ రెవెన్యూ గ్రామాలకు వస్తారు. ఏదైతే ఈ పైలట్ మండలాల్లో ఉన్న అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని గ్రామ స్థాయిలో అక్కడికక్కడే పరిష్కరించే సమస్యలను అక్కడే పరిష్కరిస్తారు. తర్వాత ఆర్డీఓ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు లెవెల్లో ఉండే వాటిని తొంభై శాతం జిల్లా పరిధిలోనే సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం ఉండే విధంగా ఈ చట్టాన్ని రూపొందించాం. మిగిలిన పది శాతం సిసిఎల్ఐ గారు గారు కానీ అడిషనల్ తర్వాత స్పెషల్ ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేస్తున్నాం. ఈ స్పెషల్ ట్రిబ్యునల్స్ లోనే కోర్టుకు పోకుండా ప్రజలు, రైతన్నలు, భూములున్న ఆసాములు చివరిగా ట్రిబ్యునల్ లెవెల్లోనే ఈ సమస్యలన్నీ పరిష్కరించే విధంగా ఈ అద్భుతమైన చట్టాన్ని ప్రజల ఆశీర్వాద ఆశీర్వాదంతో ఏర్పాటు చేసుకున్నాం. చట్టం అయితే ప్రభుత్వ పక్షాన అద్భుతంగా ఏర్పాటు చేసుకున్నాం. గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ రెవెన్యూ అధికారులకి ఈ వేదిక మీద నుంచి రెండు విషయాలు స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాను. చట్టాన్ని ప్రజల కోరిక మేరకు చేయగలిగాం, కానీ ఇంప్లిమెంట్ చేసేది, దాన్ని ఆచరణలోకి తీసుకొచ్చేది రెవెన్యూ అధికారులుగా మీ బాధ్యత. ఈనాడు రెవెన్యూ అధికారులుగా ఉన్న మీరందరూ ఒకప్పుడు రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే, రైతు కష్టాలు బాధలు తెలిసిన వాళ్ళే, రైతు ఆవేదన ఎలా ఉంటుందో తెలిసిన వాళ్ళే. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ ఆలోచన, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన, ఈ ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క ఆలోచన ఈ చట్టం రూపంలో ప్రజలకి, రైతన్నలకి, భూములున్న ఆసాములకి చిత్తశుద్ధితో ఈ చట్టాన్ని అమలు చేసే బాధ్యత మీదే.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులకి, భూములున్న అసాములకు కూడా ఒకటి చెప్పదలుచుకున్నాను. ఎక్కడైనా అధికారులు తప్పు చేస్తే, ఎంఆర్ఓ గారు తప్పు చేస్తే ఆర్డీఓ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి అప్పీల్ అథారిటీ.
దానికి అభయమిస్తున్నది మన తెలంగాణ తల్లి. ఈ సరికొత్త రెవెన్యూ వ్యవస్థకు నాలుగు స్తంభాలు. ఒకటి, అధికారాల వికే సులభము చేసే నియమాల అమలు, గ్రామ పాలనా అధికారుల ద్వారా వ్యవస్థ బలోపేతం చేయటం మూడో స్తంభం. ఇక నాలుగోది సుపరిపాలనా సూచిక పరిజ్ఞానం ఆధారంగా యూజర్ ఫ్రెండ్లీ డిజిటల్ వ్యవస్థ ఈ భూభారతి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి.